Dear friends, I am excited to see you and share with you God's word today. His promise is sweet like honey. And we are going to drink it in as per Deuteronomy 28:1. It says, the Lord your God will set you high above all the nations of the earth. నీ దేవుడే నిహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని వ్రాయబడింది వాట్ ఎ గ్రేట్ ప్రామిస్ ఎంత గొప్ప వాగ్దానమో కదా హై అబౌ ఆల్ ద నేషన్స్ దేశములన్నిటి కంటే ఉన్నతముగా హైయెస్ట్ పొజిషన్ అత్యంత ఉన్నతమైన స్థానానికి టు హూమ్ డస్ గడ్ గివ్స్ దిస్ ప్రామిస్ దేవుడి వాగ్దానమును ఎవరికి అనుగ్రహిస్తున్నారు ఇఫ్ యు ఫుల్లీ ఒబే ద లార్డ్ యువర్ గాడ్ మీరు సంపూర్ణంగా మీ దేవుడైన ప్రభువుకు విధేయులైతే అండ్ కేర్ఫుల్లీ ఫాలో ఆల్ ద కమాండ్స్ దట్ హి గివ్స్

స్థలానికి మీరు వెళ్ళమని కోరుతున్నారా డు యు వాంట్ మీ టు టేక్ కేర్ ఆఫ్ మై ఫ్యామిలీ మెంబర్ ఇన్ దిస్ వే ఈ యొక్క విధానములో మా కుటుంబ సభ్యుల కోసం నేను జాగృతత తీసుకోనా ఆల్వేస్ ఆస్కింగ్ ద లార్డ్ వాట్ షుడ్ ఐ డు ఎల్లప్పుడు ఏం చేయాలో ప్రభుని అడుగుతూ ఉండడం గాడ్ లవ్ such a person దేవుడు అటువంటి వ్యక్తిని ప్రేమించువాడై ఉన్నాడు వి ఆస్క్ అ ఫాదర్ అండ్ మదర్ And we follow all that they say. And we can see them with our eyes, so we are fearful in doing what they want. But a person who follows God, who is unseen. God loves even in a greater measure. That's why we're in our office decisions I am fearful. Lord, is this meeting. Uh, organized according to your will. Even though this person is inviting us to speak, Lord, should we go? Decision for this staff member is it correct, Lord? Even though there are so many factors, the most important factor is. ఇఫ్ ద లాడ్ ఇస్ ప్లీజ్ బై అత్యంత ప్రాముఖ్యమైనది దేవుడు దానిని బట్టి సంతోషించుచు ఉన్నాడా ఇఫ్ హేస్ ప్లీజ్ దర్ ఈజ్ ఆ బ్లెస్ ఇన్ ఆయన కనుక సంతోషిస్తే అందులో ఆశీర్వదం ఉంటుంది సో వి శుట్ ఫిర్ టు డూ సంథింగ్ విదౌట్ గాడ్స్ డైరెక్ట్ దేవ్ని దిశా నిర్దేశం లేకుండా ఏదైనా చేయాలంటే మనం భయపడాలి సచ్ అ పర్సన్స్ హార్ట్ హూస్ అలైన్డ్ విత్ ద లాడ్ ద లార్డ్ సేస్ సాల్ గుణ దేవునితో అమర్చబడి ఉన్న హృదయాన్ని కలిగి ఉన్న వ్యక్తిత్వం దేవుడు ఏమంటున్నారు అంటే ఐల్ సెట్ యూ హాయ్ అబోవ్ ఆల్ ద నేషన్స్ ఆఫ్ ది సమస్త జనాంగముల కంటే భూమి మీద నేను హెచ్చిస్తాను నాట్ గివింగ్ ఎ పొజిషన్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్ ఏదో అధ్యక్షునిగానో ప్రధానమంత్రిగానో పదవి కాదు కానీ దట్ మే ఆల్సో కమ్ అది కూడా రావచ్చును బట్ ద మెయిన్ థింగ్ ఇస్ కాడ్ గివ్స్ యూ గ్రేట్ ఆనర్ అబోవ్ ఆల్ పీపుల్ ఆఫ్ ద సర్ కానీ అత్యంత గొప్పది భూమి మీద ఉన్న ప్రజలందరికంటే అధికమైన ఘనత అని మేక్స్ ఎవ్రీ వన్ కమ్ ఇన్ సర్చ్ ఆఫ్ యు ఫర్ వాట్ ఇస్ ఇన్ యు ఆయన ప్రతి ఒక్కరూ కూడా మీలో ఉన్న దాన్ని బట్టి మీ కోసం వెదుకుతూ వచ్చు లాగున చేయువాడు సో టుడే లెట్స్ రిసీవ్ దిస్ వండర్ఫుల్ ప్రామ్ కనుక ఈ రోజున అద్భుతమైన వాగ్దానమును స్వీకరించుదాము లవింగ్ లార్డ్ వి థాంక్యూ ఫర్ స్పీకింగ్ టు అస్ ప్రియమైన ప్రభువా మాతో మాట్లాడనందుకు వందనములు వి టేక్ దిస్ బ్లెస్సింగ్ యాస్ ఫర్ మీ లార్డ్ నా కోసం అన్నట్టుగా వాగ్దానాన్ని స్వీకరిస్తున్నాం ప్రభు థాంక్యూ ఫర్ ప్రామిసింగ్ టు lift me High above the nations of the earth. Claim it for yourself, my friends. And God is giving you a heart which is aligned with Him. Follows Him, does what is right in His eyes, and prospers by the hand of God. Bless them and increase them, Lord. అభివృద్ధి పొందించండి ప్రభు దీస్ ఆర్ యువర్ చిల్డ్రన్ హూ ఆర్ రెడీ టు ఒబే అండ్ ఫాలో యు మీరు మీకు విధేయులై అనుసరించడానికి సంసిద్ధంగా ఉన్న పిల్లలై ఉన్నారు థాంక్యూ ఫర్ యువర్ హ్యాండ్ ఆఫ్ బ్లెస్ మీ ఆశీర్వాద హస్తం కొరకు వందనము జీసస్ నే యేసు నామములో ఆమేన్ ఆమేన్ మే గాడ్ లిఫ్ట్ యు హై దేవుడు మిమ్మును ఉన్నతముగా పైకి లేవనెత్తును గాక